హలో అందరికీ hi friends, MA vlogs Ayesha786 friends. ఈరోజు వచ్చేసి నేను పల్లీలతో చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పల్లీలతో రోటి పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పల్లీల రోటి పచ్చడి దానికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్ చూపిస్తాను చూడండి. పల్లీలు, పచ్చిమిర్చి, రెండు సైజులు, రెండు అంతంత సైజు టమోటాలు, రెండు టమోటాలు ఫ్రెండ్స్, ఒక రెండు ఆనియన్స్, చింతపండు, తగినంత నూనె ఫ్రెండ్స్. కావాల్సినవి ఇవి ఫ్రెండ్స్. తయారు చేస్తాను చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎలా చేయాలనేది. కొంతమంది ఎలా చేసినా కానీ చినక పప్పులు పల్లీలు అనేది ఏగలేదు, స్మెల్ వస్తున్నాయి అంటున్నారు ఫ్రెండ్స్. ఎలా ఎందుకు ఏగవో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈరోజు ఎలా వేయించాలో కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోలోకి పోదామా ఫ్రెండ్స్, వెళ్దాం. స్టార్ట్ ఫ్రెండ్స్. పల్లీలు అనేది వేసాను ఫ్రెండ్స్ పానంలో, చూడండి ఫ్రెండ్స్. ఇది చిన్న మంట మీద ఫ్రెండ్స్, మీడియం సైజు మంటుంది కదా ఫ్రెండ్స్, అది చిన్నదిగా పెట్టండి ఫ్రెండ్స్. కొద్దిగా లేట్ అవుతుంది, పర్వాలేదు, కొద్దిగా లేట్ అయినా కానీ నిదానంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎలా వేయించాలో చూడండి చూపిస్తాను, ఎంత స్లోగా వేగుతాయో. మీకు బ్యాక్ కెమెరా పెట్టినాను ఫ్రెండ్స్, చూడండి. స్లోగా మన ఫాస్ట్ మోడ్ ఫ్రెండ్స్లో కాకుండా ఇలా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. స్లోగా లేట్ అవుతుంది ఫ్రెండ్స్, అయితే కొద్దిగా టైం పడుతుంది, పర్వాలేదు. టైం పట్టినా కానీ అనుకుంటే మనం స్లోగా నిదానంగా వేయించుకుంటూ అంటూ ఉంటే మనం ఫ్రెండ్స్ లోపల పప్పు అనేది లోపల ఉంటుంది కదా పప్పు అనేది, అదనేది బాగా ఏగిపోతుంది ఫ్రెండ్స్. మెత్తగా ఉండదు, ఇలా మెత్తగా ఉండదు మనకు. అప్పుడు చూపిస్తాను అది కూడా మీకు వీడియోలో ఫ్రెండ్స్. బాగా సన్న మంట మీద నిదానంగా వేయించుకున్నాము ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సన్న మంట మీద నిదానంగా. మీరు బాగానే ఉండాలి ఫ్రెండ్స్, కాలేదు లోపల అనేది ఫ్రెండ్స్ ఎలా అయిపోయాయో.
ఇలా వేగినాయి అనుకో ఫ్రెండ్స్, స్మెల్ అనేది ఉండదు. పచ్చిమిరపకాయ కొన్ని పచ్చిమిరపకాయ అనే స్మెల్ అనేది అనిపించింది మనకు. దాని తర్వాత టమాటా. వేసుకుందాం ఫ్రెండ్స్ వాడికి. ఇవి మగ్గేసాక ఫ్రెండ్స్, కొంతసేపు కొద్దిసేపు మళ్ళీ అంతలో పల్లీలు పొత్తు తీసుకుందాం ఫ్రెండ్స్. వేగిపోయాయి ఫ్రెండ్స్, ఇంకా ఆఫ్ చేసి ఇంకా పోద్దాం, రోట్లో దంచడానికి వెళ్దాం ఫ్రెండ్స్. పల్లి అవి వేగాయి కదా, టమోటా వేసాను, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. పచ్చిమిర్చి తర్వాత చింతపండు మనం నిమ్మకాయ సైజు చింతపండు కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేస్తున్నాను. ఈ మూడు కలిసి మిక్సింగ్ చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. లాస్ట్లో తగినంత ఉప్పు ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ కొద్దిగా వేసాను ఫ్రెండ్స్ ముందు, మిగతా కొద్దిగా ఇప్పుడు వేస్తున్నాను చూసుకొని. ఇలా తిప్పడంలో బాగా అంతా మిక్సింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. Last final హలో ఫ్రెండ్స్, రోటి పచ్చడి ఎలా చేయాలో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ వీడియో తీసాను ఫ్రెండ్స్, ఎలా చేయాలి ఏం కథ అని పల్లీలతో రోటి పచ్చడి ఫ్రెండ్స్. మీకు కానీ కావాలంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, వీడియోను వస్తుంది. చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, మనకు బాగుంటుంది. రోజు కూరాకులు అయితే తిని బోరు కొట్టినప్పుడు ఇలా రోటి పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఫైనల్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూసి మీకు ఎలా కావాలంటే కనుక ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఎలా వచ్చిందో ట్రై చేసి మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో రోటి పచ్చడి, పల్లీల రోటి పచ్చడి.
మనం చింతపండు నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి కొన్ని వేసేసుకొని
నేనైతే కనుక ఇప్పుడు చట్నీ అనేది దాంట్లో తీసుకున్నాను ఫ్రెండ్స్. రోటీలో నుంచి రోళ్ళు ఉంది కదా ఫ్రెండ్స్, దాంట్లో నుంచి మనం మిక్సీలో వేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్, కానీ దీనంత టేస్ట్ రాదు ఫ్రెండ్స్.
అలా టమోటా మన పల్లీల చట్నీ రెడీ ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్,
మనకు కొద్ది కష్టంగా ఉన్నా కానీ తినేప్పుడు ఆ కష్టాన్ని మర్చిపోతాం కదా ఫ్రెండ్స్.
ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్.
నిజమా కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్. మనము టౌన్లో సిటీలో ఉండి మనము రోళ్ళు అవన్నీ మనకు కుదరవని అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, మన పల్లెటూరు పోయేప్పుడు మనకు మిషన్లో ఇచ్చే టేస్ట్ అనిపించదు. రోట్లో దంచితే ఎంత టేస్ట్ కమ్మగా ఉంటుందో. దాని ఫ్రెండ్స్ రోటి పచ్చడి ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఏమైనా కావాలన్నా రోటి పచ్చడి కానీ ఏమైనా కర్రీస్ కావాలన్నా సింపుల్ ప్రాసెస్లోనే చూపిస్తాను ఫ్రెండ్స్. హెవీ ప్రాసెస్ ఏమి ఉండదు, నాది సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. దీన్ని చంగట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను చంగట్లో వేసుకొని తింటాను ఫ్రెండ్స్. ఈరోజు ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నాకైతే చూస్తాను నోరుతుంది. చూడండి ఫ్రెండ్స్, రోటి పచ్చడి నేను దంచాను కదా ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో వీడియోని చూడండి ఫ్రెండ్స్. మీకు కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో. సింపుల్ ప్రాసెస్ కానీ హెవీ ప్రాసెస్ కూడా లేదు. మనకు మిక్సీలో అయినా వేసుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే ఇంత టేస్ట్ రాదు, రోట్లో వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. నేనైతే సంగతి చేస్తున్నాను ఫ్రెండ్స్.